సమీప కొద్దిగా
హరీష్. కేశవరెడ్డి అన్న, మా KHADRI hospital Kaveri hospital director Ashok అన్న, మా B J P district vice president Krishnaveni,
Sai కొద్దిగా వెనక్కి రా.
వెంకటేష్ అన్నోళ్ళ ఇంట్లో వెంకటేష్ అన్నోళ్ళ ఇంట్లో ఉన్నా.
వంశీ.
నా నా కొంచెం చెయ్యి వెనకాల సెల్ సెల్.
గోవిందా నరసింహస్వామి గోవిందా, ఏడుగోపాల గోవిందా, KHADRI లక్ష్మీ నరసింహస్వామి గోవిందా, గోవిందా గోవిందా.
తీర్థకాయ అంటారు. కదిరి నరసింహస్వామికి తీర్థకాయ అంటే చాలా విశేషం. మన ఇంటికి వెళ్ళి మీరు గృహద్వారానికి కట్టేసి శ్రీకాంతాయ కళ్యాణ దేర్తనాం శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. ఖాద్రి లక్ష్మీ నరసింహ కటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్కం వంశార్కం అభివృద్ధిరస్తు. ఓం. ఈ యొక్క కంకణాలు మహోత్సవ కాలంలో స్వామివారికి విసర్జించిన కంకణాలు పన్నెండు కంకణాలు వస్తాయి. పన్నెండు మందికి మాత్రమే కంకణాలు ఉన్నాయి. రెండో రెండు మిగిలినాయి, ఇద్దరికే ప్రాప్తి. చేయి చేయి చేయి. ఓం విష్ణుస్తాం రక్షతు చక్రగోర్భంగవత్పూర్వగం సత్యదక్షిణమపరం గదోపి చే మండపాస్తాత్వాసితేరంతరేష్టరేస్తాః విఘ్నాదివిష్ణో ప్రసాదాత్ ఇంద్రాభయాదర్కాధ్యమావరుణోపక్రమాత్ భైరవదక్షిణ సిద్ధిరస్తు.
అయిపోతాం స్వామి. స్వామి మా వంశీ గారి పెళ్ళి అయిపోతుంది. అయిపోతుంది అయిపోతుంది స్వామి.
సార్థం అభివృద్ధి. ఇంకో వస్త్రం తీసుకోరా.
మరి ఇవాళ కదిరికి రావడం జరిగింది. నేను గుంతకల్లో శివాజీ శోభాయాత్రకి నన్ను ఆహ్వానించడం జరిగింది. సో ఇంతవరకు వచ్చినందుకు కదిరి నరసింహస్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఒక అద్భుతమైన ప్రాచీన మందిరం, మరి చాలా వైబ్రేషన్, ఒక వైబ్ ఉంది ఆ గుడిలో. నేను ఇప్పుడే దర్శనం చేసుకొని మరి ఇక్కడ మహాలక్ష్మి గుడికి కూడా రావడం జరిగింది. ఇక్కడ నన్ను బాగా ఆదరించినారు అభిమానులు. ముఖ్యంగా మా బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ముఖ్యంగా మా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడు వంశీ గారు, మరి అశ్వత్ గారు, మిగతా అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరు కూడా మరి హిందుత్వాన్ని కాపాడే భాగంలో మరి గుడులని, గోవుని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందూపై ఉందని మరి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా హిందుత్వాన్ని కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో విపరీతమైన మత మార్పిడి చర్యలు జరిగినాయి. సో మరి ఇక్కడ మా బీజేపీ నాయకులకు, ముఖ్యంగా మా యువ నాయకుడు వంశీకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, గర్వాపసి లాంటి ప్రోగ్రామ్ చేసి ఎవరైతే మత మార్పిడిలకు భాగంగా వాళ్ళు వేరే మతంలోకి వెళ్ళినారో వాళ్ళందరికీ కూడా మన యొక్క మతం గొప్పతనం చాటి చెప్తూ మరి మరి పునరంగా మళ్ళీ మన మతంలోకి పిలుచుకురావాల్సిందిగా మనవి చేస్తూ మరి ఆ దిశగా మా వంశీ గారు కృషి చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
కదిరి పట్టణానికి కేవలం తెలంగాణకు సంబంధించిన ఒక బీజేపీ కీలక నాయకుడు మాత్రమే కాదు, ఒక హిందూ ధర్మ యోధుడు చీకోటి ప్రవీణ్ గారు మన ఆహ్వానం మేరకు కదిరి పట్టణానికి విచ్చేసి ప్రహ్లాద సమేతుడైనటువంటి నరసింహస్వామి యొక్క ఆశీస్సులు తీసుకొని, ఏదైతే ఆయన గత దశాబ్దం నుంచి హిందూ సమాజం ఐక్యత కోసం కానీ, హిందూ సమాజానికి ఎక్కడైనా సమస్య వస్తే అది మన సౌత్ ఇండియాకి సంబంధించిన ఏ రాష్ట్రంలో ఇబ్బంది వచ్చినా కూడా ఏదైతే ఆయన ఒక అడుగు ముందేసి హిందూ యువతని చైతన్యపరుస్తున్నారో, నరసింహస్వామి ఆశీస్సులతో ఆయన చేస్తున్న ఈ హిందూ చైతన్యానికి మరింత బలంగా ముందరికెళ్తారని చెప్పి, నరసింహస్వామి ఆశీస్సులతో భరతమాత సేవలో ఆయన మరింత ముందరికి వెళ్ళాలని చెప్పి కూడా భారతీయ జనతా ఆశిస్తాము.